హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత ద్వారా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే గొప్ప శుభవార్త అని మనం చెప్పుకోవచ్చండి. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్దారులకైతే ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. మన తెలంగాణలో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు, వికలాంగులకు కానీ గతంలో హామీలు ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు మరియు 6016 ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే రావడం అయితే జరిగి, ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీలు విడతలుగా వారీగా సమకూర్చుతామనేసి, అలాగే కొత్త వారికి కొత్త పెన్షన్దారులకైతే నవంబర్ ఏదైతే ఉందో ఈ నెలలో సమకూర్చుతాం అనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక మనమైతే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే మాట్లాడుకుందామండి. ముందుగా చూసుకుంటే గతంలో హామీలు ఇచ్చిన విధంగానే ఏనాడైనా మనకు డబ్బులు ఇచ్చిందంటే ఏనాడైతే మనకు డబ్బులు ఇవ్వలేదంటే ఇస్తాం ఇస్తామంటూ వాటిని స్కిప్ చేయడమే కానీ వారు ఇవ్వకపోవడం కూడా ఒక మనకు సమాచారం లాగే అందిందండి. ఇక ప్రజలైతే ఆసరా పెన్షన్దారులైతే ప్రభుత్వం మీద అయితే మండిపడటం విషయం అయితే మనకు తెలిసిందే అండి. అదే ఈ రోజున మన సీతక్క గారు అయితే ఏం చెప్పారంటే, గతంలో అనేక హామీలు ఇచ్చారు, హామీల ప్రకారం పథకాలు ప్రారంభించారు కాబట్టి కొత్తగా ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు అయితే ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులు అయితే అందజేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే వికలాంగులకు డబ్బులు ఇస్తున్నట్లు ఈరోజు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దానితో పాటు అర్హత కలిగిన 59 సంవత్సరాల వృద్ధులకు పెన్షన్ డబ్బులు అయితే వస్తుందనేసి వారు చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఆసరా పెన్షన్ పొందుతున్న వారు దాదాపు 2,50,000 నుండి 2,70,000 మంది మాత్రమే ఉన్నారండి. దాదాపు దానిలో 20,000 మందికి క్యాన్సిల్ అవ్వడం అయితే జరిగిందండి. ఆ విషయం తెలిసిందే కదా. ఎందుకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలామంది చాలా రకాలుగా అయితే పలు రకాలుగా అవినీతి జరిగింది. దానిలో ఇప్పుడు కొన్ని తప్పుడు తప్పిందా వలన క్యాన్సిల్ అయినట్లు అయితే మనకు సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్త పెన్షన్దారులకు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే వారికి పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడానికి ముందుకు వచ్చేసింది అన్నమాట. తద్వారా మీరు ఎవరైతే 50 సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అప్రూవల్ అయినట్టు అయితే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. తద్వారా మీరు నెలల వారీగా డబ్బులను అయితే పొందవచ్చండి. అలాగే తమ పంచాయతీ ఆఫీస్లో చెక్ చేసుకోగలరు మరియు ఏదైనా సమస్యలు ఉంటే తిరస్కరిస్తారు. అలాగే కొత్త పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ద్వారా అయితే వారి యొక్క ఖాతాలో జమ చేయటం అయితే జరుగుతుందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.